వాయిస్ వస్తుందా? వాయిస్ వస్తుందా? లాంగ్ షాట్ రేట్ వేసుకుని దగ్గరికి వచ్చేది. వీడియో తీసుకున్న దగ్గరకు వచ్చేది. వాయిస్ అంత దూరం రాదు. ఓకే, కొంచెం అందరూ వస్తున్నారు. ఒక రౌండ్ తిప్పండి. రూమ్ వచ్చేది, వాయిస్ రాదు. రూమ్ వచ్చేది, ఎందుకంటే వాయిస్ రాదు. మధ్యలో అవసరం అయితే తిప్పండి. ఓకేనా?
ఒకసారి పేపర్ ఇవ్వండి.
స్టోర్ చేసి చెప్తాను. స్టోర్ చేసి వీడియో కూడా. ఈరోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఈరోజు కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ ఎస్సీసీ రాష్ట్ర S C wing president Shri Sudhakar Babu గారి ఆజ్ఞ మేరకు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఎస్సీలను, బీసీలను, ఎస్టీలను, మైనారిటీలను ఘోరంగా దాడులు చేయడం జరుగుతోంది. ఇప్పుడున్న ప్రభుత్వం రాజ్యాంగంలో డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం కాకుండా ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం వారు ప్రత్యేకమైన రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారని చెప్పకనే చెప్తున్నాము. ఇవాళ బడుగు బలహీన వర్గాల సంఖ్యాబలం లేకుండా ఇప్పుడున్న ప్రభుత్వాలు నిలబడ్డాయా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇవాళ రాష్ట్రంలో మైనారిటీలు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు, ఎస్సీ, ఎస్టీ అన్ని సామాజిక వర్గాలు ఓట్లేస్తే ఇవాళ గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం అమాయకుల మీద, బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేయడము ఎంతవరకు కరెక్ట్ అని మేము ఈరోజు నిలదీస్తున్నాము. ఇవాళ రాష్ట్ర స్థాయిలో ఎస్సీల మీద నిన్న కూడా ఒక దాడి జరిగి ఆయన యొక్క అంత్యక్రియలు కూడా సబబుగా జరగని పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొని ఉన్నది. కాబట్టి ఇవాళ మేమందరూ డాక్టర్ అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం స్వీకరిస్తున్నాము. అయితే డాక్టర్ సుధాకర్ బాబు గారు రాష్ట్రం మొత్తం ఆజ్ఞ చేయడం జరిగింది. ఇవాళ పేదవాళ్ళ మీద దాడులు చేస్తే సహించబోమని. కాబట్టి గతంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల చాలా కరుణ కరుణగా ఉండి అందరి యొక్క ప్రేమను చూరగొని అందరికీ సేవలు చేసినటువంటి నాయకుడు వైఎస్ఆర్ గారి మిత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్స్ ముఖ్యమంత్రి గారు. మరి రాజ్యంలో మా పోరాటాలు కంటిన్యూగా అవుతూ ఉంటాం. పేదవాళ్ళ మీద దాడులు చేస్తే సహించబోమని.
మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం. ఇవాళ రాజ్యాంగం నడవట్లేదు, రెడ్ బుక్ రాజ్యం నడుస్తోందని ఇవాళ పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇవాళ మదనపల్లిలో ఇంత కార్యక్రమం చేయడానికి ఎస్సీ సోదరులందరూ కూడా వచ్చి సీనియర్స్ రమణన్న గారు, అన్నలు అందరూ కూడా ప్రతి ఒక్కరి నామ నేను మెన్షన్ చేయలేకపోతున్నాను. అన్నలందరికీ కూడా నేను చాలా thanks చెప్తున్నాను. ఈ విధంగా దాడులు జరిగినప్పుడు మనమందరూ కూడా మనం నిరసిస్తూ తప్పు చేస్తున్న వాళ్ళని తప్పు చేస్తున్నారని మనం ఒక గొంతుతో మాట్లాడగలిగినప్పుడే మరోసారి తప్పు చేయకుండా జరుగుతానికి అడ్డుకట్ట వేయగలమని నేను వ్యక్తపరుస్తున్నాను. ఇవాళ మేమందరూ కూడా మదనపల్లిలో ఎస్సీ సోదరులందరూ కలిసి ఇవాళ అంబేద్కర్ గారికి మేము నియామక పత్రం ఇచ్చి మా యొక్క నిరసన తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో ఇదే విధంగా దాడులు జరిగితే చాలా తీవ్రంగా ఉధృతంగా నిరసనలు జరుగుతాయని మేము హెచ్చరిస్తున్నాము. జై భీమ్, జై జగన్.